Hi, welcome to my channel K V L Prasanna vlogs. నేను ఈరోజు తులసికోట దగ్గర ద్వా చిలుక ద్వాదశి కనుక అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నానండి. తులసికోటని కింద పెట్టే ముందు ఆవు పేడతో అలికి నీట్గా పసుపు కుంకుమ వేసి అలికి నీట్గా సిద్ధం చేసుకున్నానండి మండపాన్ని. అలాగే తులసికోటని కింద పెట్టి నీట్గా ముగ్గులు వేసుకున్నానండి. స్వస్తిక్ ముగ్గులు అన్నీ వేసి పెట్టుకున్నాను. నేను అమ్మవారికి జాకెట్ పీస్ పెట్టుకుంటాం కదండి, ఆ జాకెట్ పీస్ కూడా తులసమ్మ చుట్టూ చుట్టి పెట్టుకున్నానండి. ఎందుకంటే కింద పెట్టే కన్నా అమ్మవారికి మనం సమర్పించినట్టు ఉంటుందని అలా చేశానండి. నెక్స్ట్ మనం కావాల్సిన పదార్థాలన్నీ తీసి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఏమేమి తీసుకున్నానంటే మొత్తం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కావాల్సినవన్నీ పెట్టుకున్నానండి. ఈజీగా మనకు పూజ చేసుకోవడానికి ఉంటుందని ఇలా ఒక ప్లేట్ తీసుకొని పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు తీసుకున్నానండి. తర్వాత ఊదకడ్డీలు రెండు తీసుకున్నానండి. నెక్స్ట్ నైవేద్యానికి పా పానకము, పెసరపప్పు పానకము తీసుకున్నానండి. అలాగే కొబ్బరికాయ తీసుకున్నానండి. అలాగే గం ఊద ఊదగడ్డి, గంట, అగ్గిపెట్ట తీసుకున్నానండి. నెక్స్ట్ ఆకు ఒక్క తాంబూలాన్ని తీసుకున్నానండి. అరటిపళ్ళు తాంబూలాన్ని తీసుకున్నానండి. నూనె పోసుకో దేవు దీపం వెలిగించుకోవడానికి నూనె, ఉద్దరిని పాత్ర తీసుకున్నానండి. అలాగే ఒత్తులు తీసుకున్నానండి. ఇలాగే నేను పిండి దీపం తీసుకున్నానండి. పిండి దీపము మనము బియ్యం పిండి కొద్దిగా బెల్లము కలిపి ఇలా పిండితో దీపాలు చేసి పెట్టుకున్నానండి. నేను ఒక ఐదు వెలిగించాలని అనుకున్నానండి, అందుకని ఇలా ఐదు వెలిగించుకున్నానండి, చేసి పెట్టుకున్నాను రెడీగా. ఇంకా వెలిగించుకుందామనేసి నూనె నూనె వేసి ఇంకా డైరెక్ట్ పెట్టేసుకునేదండి. బయటికి వెళ్ళి కూర్చున్నాక మనము మనకి ఇష్టమైతే ఇంట్లో కూడా తెచ్చి పెట్టుకోవచ్చండి అమ్మవారిని. నాకు బయట జాగా ఫ్రీగా ఉందని చెప్పి నేను అలాగే పెట్టుకున్నానండి. అలాగే ఉసిరికాయలు రెండు తీసుకున్నానండి. దీనిపైన కొద్దిగా నీట్గా చిక్కి పెట్టుకుంటే మనం స్పూన్తో ఒత్తి అనేది బాగా నిలిచి ఎక్కువసేపు నీళ్ళు మనకు నూనె ఉండి నెయ్యి ఉండి బాగా వెలుగుతుందండి ఉసిరికాయలు కూడాను. ఇలా తీసుకొని నెక్స్ట్ బయటికి వెళ్ళేసి అన్నీ ఎత్తి పెట్టుకొని రెడీగా పూజకు సిద్ధమయ్యానండి. నెక్స్ట్ బయటికి వెళ్ళాక అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి. అలాగే కర్పూరం కూడా తీసుకోవాలండి. కర్పూరము, హారతి ఫలం తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకొని బయటికి వెళ్ళి కూర్చొని నేను దీపారాధన అన్నీ చేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నానండి. దేవుడి శ్లోకాలన్నీ చదువుకున్నానండి. తులసీదేవి అష్టోత్తరం ఉంది కదండి, అది చదువుకున్నాను. అలాగే నాకు ఉసిరి కొమ్మ దొరకలేదండి, కాబట్టి నేను వెండి కృష్ణుడే ఇంట్లో పూజ చేసుకుంటానండి. అదే తెచ్చి పెట్టి పూజ చేసుకున్నానండి. మీకు దొరికితే అవి పెట్టుకోవచ్చండి. అలాగే అర్చన చేసుకున్నానండి. కుంకుమ, తులసీదేవి అష్టోత్తరం చెప్పి అర్చన చేసుకున్నాను. అది ఒక తమలపాకులో వేసి పెట్టుకున్నానండి. అలాగే అరటి పండ్లు పెట్టుకున్నానండి రెండు. అలాగే పిండి దీపం వెలిగించుకున్నాను. నెక్స్ట్ ఉసిరికాయ దీపం పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా మట్టి ప్రమిదల్లో ఒక ఐదు దీపాలు పెట్టుకున్నానండి. ఇలా పూజ చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని అష్టోత్తర శతనామావళి ఉంది కదండి తులసీదేవిది, అది చెప్పుకొని తులసీదేవి మంత్రం ఉందండి, అది చెప్పుకున్నానండి. ఇలా చెప్పుకొని ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. ఈరోజు చిలక ద్వాదశి.